Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. ఇది వచ్చేసి చెక్క భజన ప్రోగ్రామ్ అయితే హాలిడేస్ ముందు అయితే జరిగింది. హాలిడేస్ అంతా ఎక్కడికి వెళ్ళలేదండి, అందుకనేసి ఇక్కడ చెక్క భజన అయితే జరుగుతుందనేసి మాకు తెలిసిన వాళ్ళ పాప అయితే చేస్తుందనమాట. అందుకని చూసేకైతే వెళ్ళామన్నమాట. ఫస్ట్ అయితే ఆడపిల్లలందరూ ఒక చోట, మగ పిల్లలందరూ ఒక చోట అయితే చేస్తున్నారనమాట. అంత అట్రాక్టివ్గా ఏం అనిపించలేదు అప్పుడు. తర్వాత వేరియేషన్స్ చూపించారండి. ఏముందిలే చెక్క భజనే కదా అని తేలిగ్గా తీసుకునేకైతే లేదనమాట. ఇంకా పిల్లల విషయానికి వస్తే పిల్లలకైతే డ్రెస్ కోడ్ అయితే ఇచ్చారనమాట. పిల్లలు చూడండి చాలా మంచిగా అయితే రెడీ అయ్యారు. కొప్పు కూడా కట్టారు, కొప్పుకైతే పూలు పెట్టుకున్నారు, చాలా బాగుంది. పిల్లలు ఎవరు మంచిగా చేస్తున్నారో చూసి ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళ అమౌంట్ అయితే పిన్ చేస్తున్నారనమాట. నాన్ స్టాప్ అయితే డ్యాన్స్ అయితే చేశారనమాట. చిన్నప్పటి మెమరీస్ అయితే గుర్తొచ్చాయన్నమాట. మా ఊరి గుడిలో చెక్క భజన పాటలు అయితే పాడేవారు. నైట్ అయితే వెళ్ళాము. పిల్లలకైతే కాసేపు చూశారు. ఇంకా తర్వాత ఇంటికి వెళ్దామనేసి అనగానే ఇంకా మేము కూడా ఇంకా విసిగిపోయాం అనమాట. ఇంకా ఎంతసేపటికి అయిపోలేదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే like, share, comment. Bye friends.